నమస్తే అండి, welcome back to our channel. ఈ రోజు వీడియోలో ఏంటి అంటే ఈ వర్షాకాలంకి నేను ఫామ్ లో ఏమేం విత్తనాలు వేసుకుంటున్నాను అనేది చూపిస్తాను. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆల్రెడీ నేను విత్తనాలు నాటుకోవడం కోసం అని ముందే పందిరి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ పందిరి కింద మొత్తం ఇసుక ఉండడం వల్ల నేను ఎక్కడైతే విత్తనాలు నాటుకుంటాను అనుకున్నానో ఆ ప్లేస్ లో నేను ఎర్రమట్టి ఆవు పేడ వేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. సో అది కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ప్రతి గుంజ దగ్గర ఇలా చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మొక్క మొలిచాక పాకడానికి ఈజీగా ఉంటుంది, అలాగే పందిరికి ఎక్కి ఎక్కువగా కాపు ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా రెడీ చేసుకున్నానండి. అలాగే సీడ్స్ గురించి ఒక వీడియో చేశాను కదా, అప్పుడు నేను చెప్పానండి దసరా చిక్కులను ఉంటాయని చెప్పి. అవి కూడా ఈరోజు మార్కెట్ నుంచి తెప్పించాను. ప్యాకెట్ వచ్చేసి 150 అండి. హైబ్రిడ్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది. అవి కూడా ఇప్పుడు మనం ఈ సీజన్ కి వేసుకుంటే మనకి నెక్స్ట్ దసరా కల్లా మనకి కాపు వస్తుందని చెప్పేసి తెప్పించానండి. అవి కూడా వేసుకుంటున్నాను. అయితే నాకు ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం నేను ఫామ్ స్టార్ట్ చేయడం కాబట్టి ఈసారి అమ్మమ్మ ఉంది, అమ్మమ్మతో స్టార్ట్ చేపిస్తున్నాను వేయడం. ఇద్దరం కలిసే వేసాము. అమ్మమ్మనైతే ముందు ఎక్కడ ఏం పెడితే బాగుంటుంది అని చెప్పి అలా కొన్ని ఐడియాస్ అడిగి అమ్మమ్మ వేస్తూ ఉంటే నేను కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను అక్కడ. సో నేను ఇంతకు ముందు ఫామ్ లో అన్ని పండించాను. ఇప్పుడు తీగజాతి మొక్కలు పండించడం ఇదే మొదటిసారి. బీర, సోర, చిక్కుడ్లు ఇలాంటివి. విత్తనాలన్నీ ఎక్కడ పర్చేస్ చేశాను ఏంటి అనేది కూడా మీకు ముందు వీడియోలో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా ఆ ముందు వీడియో చెక్ చేయకపోతే నేను ఐకార్డ్స్ లో యాడ్ చేస్తాను, చెక్ చేయండి, మీకు ఐడియా ఉంటుంది. సీడ్స్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా నేను క్లీన్ చేసి పెట్టుకున్న ప్రతి ప్లేస్ లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విత్తనం వేసుకున్నామండి. ఇక్కడ కొన్ని అలసందలు వేసుకుంటున్నాను. అయితే ముందు వీడియోలో నేను అలసందలని చూపించలేదు సీడ్స్. ఈ అలసందల సీడ్స్ ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళు ఇచ్చారండి నాకు. సో వాటిని కూడా ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. పెద్ద అలసంత అండి, దొడ్డుగా ఉంటుంది కాయ, విత్తనం కూడా దొడ్డుగా ఉంటుంది, అలాగే పొడుగ్గా ఉంటుంది. తీగ జాతి మొక్క అండి ఇది, అందుకే పందిరి దగ్గరే వేస్తున్నాను దీన్ని కూడా. ఇవన్నీ నేను వర్షం పడ్డాకనే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి భూమి పదనగా ఉంటేనే మనం వాటరింగ్ చేయకున్నా కూడా మనకి మొలకలు వచ్చి మనకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది మొక్కలకి. అందుకే వర్షం పడ్డ తర్వాత డిసైడ్ అయ్యామండి ఈ రోజు ఇవి నాటుకుందామని చెప్పేసి. సో ఈ విత్తనాలన్నీ ఈ రోజు వేస్తున్నాము ఫామ్ లో. అయితే అమ్మమ్మ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఊర్లో పండించుకుంటారండి వాళ్ళ ఇంట్లోకి సరిపడా కూరగాయలు అయితే. సో అమ్మమ్మకి ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉంది నాకంటే ఇలాంటి విషయాల్లో అని చెప్పేసి నేను అమ్మమ్మ ఐడియాస్ తీసుకొని కొన్ని వేసుకున్నానండి. కొన్ని మొక్కలకి ఎక్కువగా సన్లైట్ కావాలి, కొన్ని మొక్కలకి ఎక్కువగా వాటరింగ్ కావాలి, కొన్ని మొక్కలకి నీడు ఉండాలి అని చెప్పేసి అంత నాకు అంత ఐడియా లేదు. ఎందుకంటే తీగజాతి మొక్కల్ని పెంచడం ఇదే మొదటిసారి. ఒక్క చిక్కుడులు ఒక్కసారి పెంచానండి అంతే, ఇంకేం నేను ఎప్పుడు పెంచలేదు. సో హెల్ప్ తీసుకొని ఇలా అమ్మమ్మ ఈ మొక్క ఇక్కడ ఉంటే బాగుంటుంది అని చెప్పడంతో ప్రతి మొక్కను మేము అక్కడక్కడ విత్తనాలు వేసుకుంటూ వెళ్ళామండి. చూడాలి ఇంకా గ్రోత్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. వర్షాలు పడితే తొందరగానే మొలుస్తాయండి. చిక్కుళ్ళకు వచ్చేసరికి 3 డేస్ పడుతుంది మొలకలు రావడానికి. మిగతా విత్తనాలు కొంచెం టైం టేకింగ్.
ఇక్కడ నేనైతే ఈరోజు మోస్ట్లీ అన్ని విత్తనాలు వేసుకున్నాను. ఒక బీర, పొట్లకాయ మర్చిపోయానండి, ఇంట్లోనే ఉండే వీటిని నేను చూసుకోలేదు. వాటిని కూడా ఇప్పుడు రీసెంట్ గా వేసాను మళ్ళీ. అవి కూడా మీకు అన్ని ఒకసారి నేను ఇంతకు ముందు ఫామ్ లో పసుపు వేసుకున్నాను, అలాగే ఇంకా కొన్ని మొక్కల్ని పెంచుకున్నా కదా, అన్ని అప్డేటెడ్ వీడియో నేను పసుపు మొలకలు వచ్చిందా లేదా, అలాగే ఇవి మొలకలు వచ్చాయా లేదా అని అప్డేట్ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటానండి ముందు వీడియోస్ లో. సో ఇలా ప్రతి గుంజ దగ్గర ఉన్న సీడ్స్ అన్ని ఆల్మోస్ట్ ఎంత పెద్ద పందిరి వేసా కూడా ఇంకా సీడ్స్ ఉండిపోయాయండి. ఇక్కడ ఏం వేయాలి ఇంకా ఉండే. సో ఇంకొంచెం పందిరి ఇంకొంచెం పొడవుగా వేసుకుంటే బాగుండేది అనిపించింది. సో తర్వాత కూడా అక్కడక్కడ ప్లేసెస్ ఉన్న దగ్గర కొన్ని వేసుకున్నాము. తర్వాత అయినా మనం సపోర్ట్ సిస్టమ్ పెట్టుకోవచ్చు, ఏదైనా తీగ కట్టుకోవచ్చు, లేకపోతే ఇంకేవైనా తీసుకొని వేసుకోవచ్చు అని చెప్పి ప్రస్తుతానికైతే విత్తనాలు అయితే నాటుకున్నామండి. మనం ప్రతి చోట ఒకటే విత్తనం వేసుకుంటే అది మొలుస్తుందో లేదో గ్యారంటీ ఉండదు కాబట్టి ప్రతి ప్లేస్ లో ఏ విత్తనం అయితే వేసుకుంటున్నామో ఆ విత్తనం ఒక 4 నుంచి 5 విత్తనాలు అయితే వేసుకున్నాను. సో that మనకి ఒకటి మొలవకపోయినా ఇంకొకటి మొలుస్తుంది, లేకపోతే అన్ని మొలిచినా కూడా కొన్ని స్ట్రాంగ్ గా గ్రో అవ్వండి. అందుకోసమని ఒక 4-5 వేసుకుంటూ వెళ్ళాం. అలా అన్ని విత్తనాలు సోర, బీరా ఇప్పుడు వేసుకోలేదు, సోరకాయ, అలాగే చిక్కుడులో కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఆ వెరైటీస్ ఏంటి అనేది కూడా నేను ఏమేం విత్తనాలు వేసుకోవాలి అనే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వెరైటీ విత్తనాలన్నీ. అలాగే కొత్తగా దసరా చిక్కుళ్ళని మార్కెట్ నుంచి తెప్పించాను కదా, అవి హైబ్రిడ్ విత్తనాలండి. అవి మనకి తొందరగా కాపుంటుంది, రేటు కూడా ఎక్కువగానే 150 రూపీస్ ప్యాకెట్. మనకి ఒక పావు కేజీ దాకా వచ్చాయండి సీడ్స్, ఇంకా అంతకంటే కొంచెం తక్కువనే క్వాంటిటీ వచ్చేసరికి. అవి ఒక 4 to 5 ప్లేసెస్లో అవి వేసుకున్నాను. అలాగే ఇంకా అలసందలండి, నేను తీసుకున్న అలసందలు, అలాగే నాకు ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చిన అలసందలు అవన్నీ వేసుకున్నాను. అలాగే చెప్పినట్టుగా మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పంపించింది కదా తను, తన దగ్గర తీసుకున్న విత్తనాలు కూడా వేసుకున్నానండి. అలాగే ఇంకేం విత్తనాలు వేసుకున్నా అంటే, నేను ఇది ఫస్ట్ టైం అండి, ఎప్పటి నుంచో అనుకున్నాను ఏంటి అని అంటే గోకరకాయ, గోరుచిక్కుడుకాయ మొక్కలు మనం కూడా పెంచుకోవాలని చెప్పి ఈ ఫామ్ స్టార్ట్ చేయకముందే గార్డెనింగ్ లోనే అనుకున్నాను, కానీ నాకు కుదరలేదండి. అందుకోసమనే ఇంతవరకు ఎప్పుడు వేయలేదు. ఈసారి ఇదే ఫస్ట్ టైం నేను గోరుచిక్కుడుకాయ కూడా వేసుకున్నాను. చూద్దాం నాకు ఆ మొక్క ఎలా ఉంటుందనేది ఇమేజెస్ లో చూసాను, వీడియోస్ లో చూసాను, కానీ డైరెక్ట్ గా తెలియదు. సో విత్తనాలు అయితే వేసాను, నాటుకున్నాక అవి మంచిగా గ్రో అయ్యాక చూపిస్తాను మీకు కూడా. నేను కూడా ఫస్ట్ టైం ఆ మొక్కని డైరెక్ట్ గా చూడడం, ఎలా ఉంటుంది, ఎలా కాస్తుంది, ఏంటి అని చెప్పేసి. సో ఇలా కొన్ని కొన్ని కొత్త కొత్తవి కూడా నేను వేసుకున్నాను. అంటే నేను ఎప్పుడు పండించని కూరగాయలని కూడా ఈసారి పండిద్దాం అనుకుంటున్నాను.
అది కూడా కంప్లీట్ ఆర్గానిక్ సిస్టంలోనే అండి. సో ఫస్ట్ అయితే మనకి ఆల్రెడీ ముందు నేను సమ్మర్లో ఏమేమి విత్తనాలు వేసుకున్నానో అవన్నీ నాకు ఆల్రెడీ ఇప్పుడు మంచి కాపు వస్తుంది, అంటే మంచి హార్వెస్ట్ వస్తుంది నాకు. బెండ, అలాగే బ్రింజాల్, అలాగే కొంచెం ఆకుకూరలు, గోంగూర, ఇలాంటివన్నీ నాకు ఇప్పుడు మంచి హార్వెస్ట్ వస్తుంది. సో ఇవి కూడా మనకి మంచి హార్వెస్ట్ వస్తుంది, ప్లేస్ కూడా ఉంది అని చెప్పేసి ఇవి కూడా ఇప్పుడు విత్తనాలు వేసుకుంటున్నాను. మనం పందిరికి ఎక్కువగా ఏమేమి మొక్కలు వేసుకుంటే మనకి ఎక్కువగా కాపు వస్తుంది అనేది నేను చెప్తానండి. మోస్ట్లీ మనకి కాకరకాయ అయితే ఖచ్చితంగా పందిరి ఉండాలండి. అంటే పందిరి అంటే ఇక్కడ నేను వేసుకున్న లాంటి పందిరి ఉన్నా సరే, లేకపోతే ఇట్లా స్ట్రైట్ గా హారిజంటల్ గా ఉన్నా కూడా సరే అండి. మనం సపోర్ట్ సిస్టమ్ ఇవ్వాలి మెయిన్ గా. అది కింద పాకితే మాత్రం మనకి కాపు రాదు, వచ్చినవి కూడా కుళ్ళిపోతాయి ఈ వర్షాకాలంలో. సో వాటికి సపోర్ట్ సిస్టమ్ ఉంటేనే మీరు నార్మల్ గా ఏవైనా స్టిక్స్ పెట్టుకొని థ్రెడ్డింగ్ అయినా చేసుకొని, అంటే స్ట్రాంగ్ గా ఉండే థ్రెడ్ వేసుకొని అయినా సపోర్ట్ సిస్టమ్ ఇవ్వచ్చు. చిన్న చిన్న పాదులకి, సోరపాదు అలాంటి వాటికి మాత్రం పందిరి ఉండాలి, ఎందుకంటే అది మొక్క బలంగా ఉంటుంది, సోరకాయలు కూడా బరువుగా ఉంటాయి కాబట్టి ఆ బరువు అంతా మోయగలిగే అంత సపోర్ట్ మనం ఇవ్వాలి. అయితే సోరపాదుల్లో రెండు రకాలు ఉంటాయండి. కింద నేల మీద పెంచుకోవచ్చు, అలాగే మనం ఇలా సపోర్ట్ ఇచ్చి పెంచుకోవచ్చు. నేను తీసుకునే ఈ మొక్క సపోర్ట్ ఇచ్చి పెంచొచ్చు, అలాగే కింద నేల మీద కూడా పెంచొచ్చు. అందుకే ఒకటి సపోర్ట్ గా వేసుకున్నాను, అలాగే నేల మీద కూడా కొన్ని సీడ్స్ వేసుకున్నాను నేల మీద పాకడానికి. కొంచెం నా ఉద్దేశంలో ఏంటి అంటే సపోర్ట్ ఇచ్చామనుకో కొంచెం ఎక్కువగా కాపు కాస్తుంది, నేల మీద అయితే తక్కువగా కాస్తుంది అని అనుకుంటున్నాను. అందుకోసమనే రెండు విధాలుగా వేశాను. సో మనం నెక్స్ట్ మనకు వచ్చే హార్వెస్ట్ లో చూడొచ్చు ముందు వీడియోస్ లో ఏది ఎక్కువగా కాపిస్తుందని చెప్పి. అలా సోరకాయకైతే సపోర్ట్ వేశాను, అలాగే సపోర్ట్ లేకుండా కూడా విత్తనాలు వేసుకున్నానండి. సోరకాయ, బీరకాయ, అలసందలు, అలాగే కాకరకాయ, చిక్కుళ్ళకు మాత్రం తప్పనిసరిగా పందిరి కావాలండి, అప్పుడే ఎక్కువగా కాపు ఉంటుంది. సో ఇలా మేము తెచ్చుకున్న విత్తనాలన్నీ నేను మార్కెట్లో పర్చేస్ చేసినవి, అమ్మమ్మ తీసుకొచ్చినవి, అలాగే నాకు ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చినవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నాకు వచ్చిన సీడ్స్ అండి ఇవి. తనకు షేర్ చేసుకుంటే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని తన కోసం స్పెషల్ గా చూపించి మరి ఇలా వేసుకుంటున్నానండి. అయితే నేను వెల్వెట్ బీన్స్ మొక్కల్ని చూడడం ఇదే మొదటిసారి, అంటే విత్తనాలని, అలాగే మొక్కల్ని పెంచుకోవడం కూడా ఇదే మొదటిసారి. సో ముందుగా అవైతే వేసుకున్నానండి వెల్వెట్ బీన్స్ విత్తనాలు. అలాగే కొన్ని నేతి బీర విత్తనాలు కూడా వేసుకున్నాను. నేతి బీర కూడా ఇదే మొదటిసారి. ఇంట్లో అందరు మనం తినం కదా అవసరం లేదు అని చెప్పారు, కానీ తినకపోయినా అట్లీస్ట్ సీడ్స్ కోసమైనా నెక్స్ట్ నేను ఎవరితోనే షేర్ చేసుకోవడానికి సీడ్స్ అయినా కావాలి, ఒక్కసారి ట్రై చేద్దాం, బాగుంటే మళ్ళీ మనం తినొచ్చు అని చెప్పేసి ఆ నేతి బీరను కూడా వేసుకున్నానండి. అలాగే తను ఇచ్చిన చిక్కుళ్ళను కూడా కొన్ని అక్కడక్కడ వేశాను. అయితే తన పంపించిన దాంట్లో చిక్కుళ్ళు కూడా ఆ డిఫరెంట్ వెరైటీ దొరకడం తన దగ్గరే దొరికింది. అలాగే నేతి బీర, వెల్వెట్ బీన్స్ అండి. ఇవి మూడు నేను డిఫరెంట్ గా ఫస్ట్ టైం పండిస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది తను పంపించిన విత్తనాలు వేస్తూ ఉంటే. సో వేసాను.
వాటి రిజల్ట్ కూడా మీకు తొందరలో షేర్ చేసుకుంటాను. అలాగే తనకు కూడా షేర్ చేస్తాను రిజల్ట్ నేను గ్రో అయ్యాక. అలాగే హార్వెస్టింగ్ వీడియోస్ కూడా ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడు మీరు కూడా చూస్తారు వెల్వెట్ బీన్స్ ఎలా ఉంటాయి, అలాగే తను పంపించిన చిక్కులు ఎలా వస్తాయి ఏంటి అనేది. చాలా హ్యాపీగా ఉందండి తను పంపించినందుకు. నేను ఇలా వేసుకుంటున్నాను అంటే ఒక్కసారి అడగంగానే నాకు రిక్వెస్ట్ చేయంగానే పంపించింది కాబట్టి గ్రో చేస్తూ ఉంటే ఇంకా హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. తనకు కూడా షేర్ చేసుకున్నాను, నేను షేర్ చేసింది ఇంకో చాలా మందికి ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు ఇలా వేసుకుంటున్నారు అన్న క్లిప్ నేను పంపిస్తే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందుకోసమని తన కోసం స్పెషల్గా నేను చూపించి మరీ షూట్ చేశానండి ఇక్కడ ఈ వీడియో క్లిప్ అయితే. తను పంపించినవి వేసుకున్నాక మనకు ఆల్రెడీ బెండ మొక్కలు ఉన్నాయి కదా, ఆ బెండ మొక్కలు ఉన్న దగ్గరలోనే కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ కాకర విత్తనాలు వేసుకుంటున్నానండి. అక్కడ కూడా కొంచెం ఈ పందిరి సమ్మర్లోనే వేయించాను. బీర మొక్కలు సోర మొక్కలు పెట్టుకుందామని చెప్పి కొన్ని విత్తనాలు కూడా వేసానండి. కానీ ఎండలకి కాయలేదు. సో వాటిని తీసేసి ఇప్పుడు నేను కాకరవి, చిక్కుడువి, బీరవి అవి వేసుకుంటున్నాను మళ్ళీ కొత్తగా. సో ఇక్కడ కాకర వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి బెండ చెట్లు చాలానే ఉన్నాయి, అయినప్పటికీ ఇంకెక్కువగా కాపు అంటే అన్ని మొక్కల నుంచి ఒకటేసారి కాపు రావాలి అంటే ఇంకొంచెం ఎక్కువగా ఉంటే మనకి 1 కేజీ అలా హార్వెస్ట్కి వస్తుందని చెప్పి కొన్ని బెండకాయలు ముదిరిపోయినవి సీడ్స్ కోసం అలానే వదిలేసాను కదా, వీటిని ఇప్పుడు కలెక్ట్ చేసుకొని వాటిని కూడా నేను ఇప్పుడు గ్రో చేసుకుంటున్నానండి. ఇంకా కొన్ని ఎక్కువ మొక్కలుగా ఉంటే ఒకటేసారి ఎక్కువగా హార్వెస్ట్ వస్తుందని చెప్పి అలా ఈ అన్ని విత్తనాలు అయితే వేసుకున్నానండి. ఇంకా నేను ముందు వీడియోస్లో వీటి డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాను మీకు. ఇక్కడ పందిరికి వేసుకునేవన్నీ అయిపోయాక ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి మనం వేసుకోవాల్సింది ఏంటి అని అంటే అనుములండి, అనప చెట్లు. అవి వాటికి పందిరి అవసరం లేదు, కిందనే ఎక్కువగా కాస్తాయి అని చెప్పి అమ్మమ్మ చెప్పింది. సో అమ్మమ్మనే తీసుకొచ్చింది ఆ విత్తనాలను కూడా. చెప్పినట్టుగా నాకు ప్లేస్ అస్సలు సరిపోలేదండి విత్తనాలు వేసుకోవడానికి. అయినప్పటికీ ఒకే దగ్గర నేను 2-3 టైప్స్ ఇట్లా రౌండ్ గా వేసుకున్నాను. ఎందుకంటే బీర కాసి పోయాక చిక్కుళ్ళు స్టార్ట్ అవుతాయి. సో అప్పుడు మనం ఆ తీగని తీసేయొచ్చు అని చెప్పేసి అలా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ నేను కొన్ని మీకు చెప్పినట్టుగా గోరుచిక్కుడు విత్తనాలు వేసుకుంటున్నాను.
అయితే ఇక్కడ ఈ గోరుచిక్కుడు విత్తనాలు వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయండి చూడ్డానికి. సో అందుకోసమనే నేను వేసుకున్న ప్రతి దగ్గర ఒక చిన్న రాయిలా పెట్టేసుకొని గుర్తులా పెట్టుకున్నానండి. మళ్ళీ మొలిచాక ఇక్కడ వేసుకున్నాను అని ఐడియా ఉంటుందని చెప్పేసి అలా ఒక 4 to 5 places లో వేసానండి. చూద్దాం ఎన్ని మొలుస్తాయో. నేను కూడా గోరుచిక్కుడు గ్రో చేసుకోవడం ఫస్ట్ టైం. అలాగే మొక్కని డైరెక్ట్ గా చూడడం కూడా ఇంకా మన ఫామ్ లో పెరిగాకనే అండి. అందుకోసమనే నాకు ఐడియా లేదని చెప్పి అలా గుర్తులు పెట్టుకున్నాను. సో ఇలా ఒక 4 to 5 places లో వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి అనుములు అండి. అనుములు కూడా అమ్మమ్మ తీసుకొచ్చింది చెప్పినట్టుగానే. వాటిని కూడా వాటికి పందిరి అవసరం లేదు, పక్కకు కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ క్లీన్ చేసి వేసుకున్నాము.
వాటికి ఎక్కువగా కొంచెం సన్లైట్ ఎక్కువగా లేకున్నా పర్లేదు, అలాగే వాటరింగ్ ఎక్కువగా ఉండాలి, కింద పారడానికి ఎక్కువగా ప్లేస్ ఉండాలని చెప్తే ఇక్కడ మేము ఈ సైడ్కి ఒక కార్నర్ని చూస్ చేసుకున్నామండి. అయితే మనకి మన ఫామ్ లో చుట్టూ గోడ లేదు, మనం నార్మల్ గా సపోర్ట్ పెట్టుకున్నాము. సో అందుకోసమని వేరే ఏ తీగజాతి మొక్కలు దానికి పాకినా కూడా, ఈవెన్ గోడున్నా కూడా దానిపై నుంచి వెళ్ళినా బయట నుంచి ఏమైనా తినే అవకాశం ఉంటుందని చెప్పి నేను ఇక్కడ ఇవి అనుములు వేసుకున్నాను కదా, దానికి ఇంకా కొంచెం వెనకాల ఎక్కడైతే నాకు జాలి ఉందో దాని ప్లేస్ లో నేను కాకర విత్తనాలు వేసుకున్నా. ఎందుకంటే కాకర మొక్కని ఏది తినదండి, చేదుగా ఉంటుంది కాబట్టి. సో ఆ జాలి మొత్తం ఆ కాకర మొక్క పాకితే మనకి ఇంకా లోపల ఉన్న మొక్కలు ఏవి కనిపించవు అని చెప్పేసి సైడ్స్ కి కొన్ని కాకర విత్తనాలను కూడా వేసుకున్నానండి. ఇదండి ఈ రోజు మన ఫామ్ లో వర్షాకాలంలో వేసుకోవాల్సిన విత్తనాల వీడియో. నేను క్లియర్ గా విత్తనాలు ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీకు ముందు వీడియోలో పోస్ట్ చేశాను ఆల్రెడీ. అలాగే ఈ వీడియోలో కూడా డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే చెప్పినట్టుగా తీగజాతి మొక్కల్ని మాత్రం ఖచ్చితంగా పందిరికే పాకించుకోవాలి. విత్తనాలు వేసుకొని అవి మొలకొచ్చి కొంచెం పెద్దగా అయ్యాకైనా పర్లేదు, మనం సపోర్ట్ వేసుకుంటే పందిరి లాంటిది ఏది వేసుకున్నా కూడా పర్లేదండి. ముందే పందిరి వేసుకోవాలని ఏం లేదు, విత్తనాలు వేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు విత్తనాలు వేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ఆర్గానిక్ ఫుడ్ ని గ్రో చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి ఫామ్ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు మంచి మంచి హార్వెస్ట్ వీడియోస్, అలాగే గార్డెన్ అప్డేట్, అలాగే ఈ సీడ్స్ అప్డేట్స్ అన్ని నేను మీకు చూపిస్తాను వీడియోస్లో, ముందు వీడియోస్లో. అలాగే మన ఫామ్ నుంచి వచ్చిన వెజిటేబుల్ హార్వెస్ట్ కూడా చూపిస్తాను.